తగిలి కాళ్ళకి అడ్డొచ్చి ఆ స్కర్ట్ పడిపోయింది బిల్డింగ్ మీద. ఫస్ట్ రాఖీ మా తమ్ముడికి కడదాం అనుకున్నా, కాకపోతే ఫస్ట్ ఇంకా మా తమ్ముడు ఫేషియల్ కటింగ్ అని చెప్పి హలో ఇంట్లో కూర్చుండు, అంటే కటింగ్ షాప్లో కూర్చుండు. నేనేమో ఇంకా ఫస్ట్ రాఖీ మా తాతకి, మా ఇంట్లో పెద్ద మా తాత కాబట్టి ఫస్ట్ ఆయనకి రాఖీ కడదామని డిసైడ్ అయిపోయినా. ఈ ప్లేట్ తీసుకున్నా నేను. ఈ ప్లేట్ బాగుంది, కానీ పసుపు కుంకుమ, దీంట్లో పసుపు కుంకుమ పెట్టుకుందాం అనుకున్నా, అంటే పసుపు అక్షింతలు. కాకపోతే ఏమైందంటే ఇది డూప్, ఫేక్ ఇది. అందుకే అక్షింతలు తీసుకొని పోతున్నా మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి మా తాత వాళ్ళ ఇంటికి. అయితే ఇవాళ ఫస్ట్ రాఖీ కడదామని మా తాత దగ్గరికి వెళ్తే మా తాత బట్టి దగ్గర ఉండంట. అంటే ఒక ఊరికి, అంటే మా ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అది. సర్లే ఇంకా సాయంత్రం కట్టమని చెప్పిండు. ఇంకా ఈ చీర నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటా, వేరే డ్రెస్ వేసుకుంటా వేరేది, ఎందుకంటే కొంచెం ఇంకొంచెం మంచిగా రెడీ అవ్వాలి కదా, అందుకే శారీ అంతా తీసేసి వేరే కాస్ట్యూమ్ వేసుకుంటా. నువ్వే చెప్పు, చెప్పు నువ్వు. నా చిటి తల్లి ఒక పెద్ద ఘనకార్యం చేసేసింది. మేమేమో ఫొటోస్ దిగడానికి రెడీ అయిపోయినాం కదా అని ఫొటోస్ దిగడానికి పైకి పోయినాం. రాఖీ కట్టనే లేదు ఇంకా. అప్పుడే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిరని పరిగెత్తుకుంటూ వచ్చింది. ఈ స్కర్టులో కాళ్ళకి తగిలి కాళ్ళకి అడ్డొచ్చి ఆ స్కర్టు పడిపోయింది బిల్డింగ్ మీద. మొత్తం బ్లడ్ వచ్చేసింది నా చిట్టి తల్లికి. మంచి ముందు మంచిగా డాన్స్ చేసింది కూడా, కాకపోతే ఇట్లా అయిపోయింది. నొప్పి అవుతుందా?
మండుతుంది.
ఏం కాదులే. రాఖీ కడతావా మరి నువ్వు అన్నలకి? నా చిట్టి తల్లి స్ట్రాంగ్. ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చింది. ఆమెను చూసి నేను కూడా ఏడ్చిన. ఫస్ట్ కోపం వచ్చింది. పరిగెత్తాలి ఎందుకు? ఈ స్కర్ట్ వేసినప్పుడు మీ పిల్లలకి కూడా ఇట్లాంటి స్కర్ట్స్ వేసినప్పుడు పరిగెత్తమని చెప్పకండి, జాగ్రత్తగా నడవాలి. నిజంగా ఆ సీన్ అయితే ఘోరంగా ఉండే అసలు. ఆమె ఫేస్ మీద అంతా పడిపోయింది, ఇంకా కన్ను పగలలేదు. ఆమె ఏడుస్తుందని నేను కూడా ఏడ్చేసిన. ఇప్పుడు నా చిట్టల్లి స్ట్రాంగ్, రాఖీ కడతా అని అంటుంది కదా. నేను కూడా కడతా.
నీకేం దెబ్బ తాకలే.
నాకు మనసుకు తాకింది కదా పెట్టి, నీకు తాకితే నాకు తాకినట్టే.
యాక్చువల్గా చెప్పాలి అని అంటే మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు అని చెప్పి వాళ్ళ కార్ చూసుకొని పరిగెత్తుకుంటూ వచ్చింది నా చిట్టి తల్లి. వచ్చేసరికి ఆ గాగ్రానో పైపో ఏదో అడ్డొచ్చి పడిపోయింది. ఇంకా ఆ పడిపోవడం కూడా చాలా ఫోర్స్తో పడిపోయింది. ఎంత దెబ్బ తాకిందంటే కళ్ళారా చూసినా నేను, చాలా కోపం వచ్చేసింది. రెండు దెబ్బలు కూడా ఫస్ట్ టైం నేను ఎంత కొట్టేసినా నాకు భయం అయింది ఆ బ్లడ్ అదంతా చూసి. ఇంకా ఫైనల్గా ఆమె హ్యాపీ అయింది. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యి కొంచెం దాని నుంచి బయటకు వచ్చింది. అంటే దెబ్బ తగిలిన తర్వాత చిన్నపిల్లలు బాగా భయపడిపోయి అంటే ఫీవర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఆమె ఆ మూడ్ నుంచి బయటికి రావడానికి వీళ్ళందరితో ఆడుకుంది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి మేము ఒక గిఫ్ట్ కూడా ఇచ్చేసినాం. ఇది మా ఆయన సెలక్షనే. ఇంకా నా చిట్టి తల్లి అంత నొప్పితోనే, మనకే పెద్దవాళ్ళకి చిన్న దెబ్బ తగిలితే అబ్బా అయ్యా అనుకుంటూ అక్కడే కూర్చుంటాం, ఎంత నీరసం అయిపోతామో. కాకపోతే ఫీవర్ వచ్చినా ఏం వచ్చినా సరే, స్టమక్ పెయిన్ అని ఇప్పటివరకు అనలేదు, కానీ ఫీవర్ వచ్చినా కానీ చాలా యాక్టివ్గా ఉంటుంది నా చిట్టి తల్లి. ఇంత పెద్ద దెబ్బ తగిలినా కానీ ఎంత చిమ్ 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 అని అంటుందో ఏమో అక్కడ. కాకపోతే హ్యాపీగా నవ్వుకుంటూనే ఉంది. ఆమె నవ్వుకుంటూ ఉంటే నా మనసు కొంచెం అంటే భారంతో దిగిపోతుంది, బరువు దిగుతుంది అని. అంటే ఆమె హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ అంతే. మేము ఎవరి కోసం చేస్తున్నాం? మనం చేసేదే పిల్లల కోసం. వాళ్ళు హ్యాపీ ఉంటే మనం హ్యాపీ కదా. ఎందుకో చాలా హర్ట్ అయిపోయినా నేను. ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి అనుకుంటే ఇట్లా అయింది. ఎప్పుడు ఏది కలలు కనొద్దు, ఇట్లాంటి రక్షాబంధన్ నాకు అసలు రావద్దు అనేసి అనుకుంటున్నా. ఇంకా ఏమో నాకు నచ్చలేదు ఇది, అసలు ఈ రక్షాబంధన్ నాకు నచ్చలేదు. ఎంత పెయిన్ అంటదో నైట్కి నాకు తలుచుకుంటేనే భయం వేస్తుంది. అంటే నైట్ ఒక సైడ్ ఇట్లా సడన్గా తిరిగినా కానీ ఆ నిద్ర అంతా డిస్టర్బ్ అయ్యి చాలా పెయిన్ వస్తుంది. పోయి పోయి ఆ ఫేస్కే తగిలింది. అసలు ఏమైందో ఏంటో తెలియదు కానీ బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒకటి అవుతుంది. నేను నిన్నటి వరకు హాస్పిటల్ అని అది ఇది అని చెప్పేసి సర్జరీ అని మొన్నటి వరకే, అంటే నిన్న మొన్ననే కొంచెం క్యూర్ అవుతున్న టైంలో మళ్ళీ నా చిట్టి తల్లి ఇట్లా పడిపోవడం, ఆ బ్లడ్ రావడం. ఇప్పటి వరకు 5 ఇయర్స్లో ఒక్కసారి కూడా ఇంత బ్లడ్ నేను చూడలేదు తనకి. ఆమెను చూస్తేనే ఏడుపు వచ్చేస్తుంది, అంత బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఆమె నవ్వుతుంది కాబట్టి నేను నవ్వుతున్నా అంతే. ఇంకా నేను ప్రతిసారి మా తమ్ముడితో పాటు మా ఇద్దరు అన్నయ్యలకి కూడా కడతా. ఇంకా మా అత్త వాళ్ళ సైడ్ అయిపోయింది కదా, అమ్మ వాళ్ళ సైడ్ చూద్దాం. గిఫ్ట్ ఏం లేదు నాకు, వీడియోనే.
ఎందుకు?
తొందరరా అంటే మెల్లగా వచ్చిండు.
వేసుకొచ్చిన జేబులా. ఈరోజు లేట్ ఎందుకు వచ్చినా అనుకుంటున్నావు?
ఎంత? ఎన్ని వేలు?
కష్టం పైసలు నీకు ఎన్ని వేలు అంటే అన్ని కావాలి.
ఎన్ని వేలు రా?
నీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు.
జనరేటర్ సిగ్నల్ దగ్గరకు వచ్చిన అందరు 2000 వేసారు, 200 వేసారు.
ఏడా?
జనరేటర్ సిగ్నల్ దగ్గర
ఏ గుడి ముందర కూడా పోయినా.
తొందరరా అంటే సాయంత్రం 5 గంటలకు వచ్చిండు. వీడియో ఎప్పుడు పెట్టాలి ఇంకా మీరే చెప్పుర్రి.
గుడి ముందర
టైం చూపి 6 అవుతుంది.
6 అవుతుంది టైము.
ఇప్పుడు నైట్ దగ్గర
వీడియో కోసం ఆకా అని అంటారు.
అంత పొద్దున వచ్చి కట్టించుకున్నాక.
వీడియో కోసం ఇప్పుడు నాకు గిఫ్ట్ ఇచ్చేది మా తమ్ముడు, పెద్ద మంచి క్లారిటీ ఉన్న వీడియో. సాయంత్రం టైంలో బ్లర్ వీడియో ఏం చేయాలి నేను?
ధర చూడమని చెప్పి.
చేస్తా.
హ్యాపీ రక్షాబంధన్.
కొంచెం తిను.
చేసినావా మామ ఎప్పుడైనా?
ఏ మస్తు ఈజీ అది, దానంత ఈజీ లేదు.
అయితే ఇప్పుడు చేస్తారు.
ఆడ కాస్ట్లీ కొని బాయ్.
చాలా కాస్ట్లీ, 800 రూపీస్ కేజీ కాస్ట్.
పైసలు పెట్టినాక ఆశీర్వాదం. ఆగు డాడీ, పైసలు పెట్టినాకనే ఆశీర్వాదం.
800 రూపాయలు 200 ఆగే.
ఏ
అక్షంతలు
5,000 అయ్యో,
ఆగండి రాయిగా.
పైసలు
బారే బా, మస్తు కట్ట తీసుకుంటారు.
5,000 అయ్యో,
ఓయమ్మా, చాలా పైసలు తెచ్చండి.
చెప్పినా కదా కూర్చున్నా కూర్చున్నాను.
వా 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 వా.
5,000 అయ్యో.
అంతా నీకే. ఏ అంతా ఓకే, తీసుకో.
ఏందిరా రెండు రెండు వేలు అంత మొత్తం అన్ని రెండు రెండు వేలు ఇవన్నీ నేనేం చేసుకోవాలరా?
రెండు రెండు వందలు అక్క అవి.
ఉన్నది
200? అయితే ఈయనే అర్థమైంది డూప్లికేట్ అని. ఫేక్ ఇవి.
మనోరంజన్ బ్యాంక్ అది.
పొద్దునే రారా అంటే దీనికోసం వెతికినట్టుండు.
మనోరంజన్ బ్యాంక్ అది. చూడు, మనోరంజన్ బ్యాంక్ అది.
ఫేక్ నోట్స్ ఏమద్దు,
ఏ రాగి
మనోరంజన్ బ్యాంక్ ఉండదు అది.
ఫేక్.
అది వాళ్ళ వాళ్ళ కాదు.
అయ్యో దిష్టి అంతా పోవాలి. ఇద్దరు మీద ఏమైనా దిష్టి ఉంటే ఇరిగిపోరు, దిష్టి అంతా పోవాలి.
అది
నీకే ఇది పట జేబులో పెట్టుకో.
ఏ మనోరంజన్ బ్యాంక్ ఏ మీకు కావాలా? మనోరంజన్ బ్యాంక్ ఇస్తుంది కదా.
సరే ఏం తెచ్చిండు చూద్దాం.
పెద్ద ముంద కట్టరాదే.
నేను చెప్పానా?
పట్టీలా? టన్ టడన్ టడా, బాగుంది.
ఇది బాబు ఎందుకు అంటుడు చెప్పు. ఏ ఇది బాబు ఎందుకు అంటుడు చెప్పు. ఈడు సెలెక్ట్ చేసాడు కాబట్టి
రాఖీ సెలక్షన్ మాత్రం అన్నీ ఉంటాయి.
మనవాడే హారతి గై
రాఖీ పాట పెట్టాలి, రాఖీ పాట పెట్టాలి.
ఇలా పెట్టురా, టీవీలో పెట్టు.
కన్నవే.
కాళ్ళే కనిపిస్తలేవే.
మొక్కలు రాకేం కాదు మొక్కే.
ఏ వద్దు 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 వద్దు.
మొక్కదు మొక్కదే మొక్కదు రాకి.
చేయి
ఆయన
ఇది మా పెద్దత్తమ్మ పంపించింది. ఇంకా ఎక్కడ దీని మీద ఏముంది డాడీ? లక్ష్మీదేవి గోల్డ్. ఎంత? 1 gram gold. 1 gram gold అంటే 1 గ్రామ్ గోల్డ్ కాదు, గ్రామ్ gold.
అదే 6 months Warranty అంతే, 6 months warranty.
ఇది gram gold, 22 carat gold.
Gold అది లక్ష్మీ రూపం, లక్ష్మీ రూపే
మా పేరు పుష్పం చెప్పు.
పుష్పతమ్మ పెద్దత్తమ్మ ఇంకా అందరు బిజీ అయిపోయారు, మనవాళ్ళు మనవరాలు అయిపోయి వాళ్ళకి చూసుకుంటా రాలేకపోయింది. గంట తర్వాత
అమ్మేయడమే.
అమ్మేయడం అంట మా మమ్మీ పంచు.
అదే
ఇప్పుడు నేను పుష్పత్తమ్మ అయిపోయినా, వీళ్ళక్క
అక్క నాకు ఆశీర్వదించు. మా అక్క, నేను అక్క అయినా తల్లి అయినా బిడ్డ
కాలు మొక్కాలైతే.
మషీ
మాసి అయినా మాసి అంట.
సరే దీర్ఘాయుష్మాన్ భవ చిన్న.
చిన్న అంటది నాకు మా అక్క.
అదే
పుష్పత్తమ్మకేని, పుష్పత్తమ్మ నేనే కట్టినా అందుకే నేనే తీసుకుంటున్నా.
నీకు స్వీట్ తినిపించలేగా కొద్దిగా.
ఏ వద్దు డాడీ, వద్దు డాడీ.
అష్టైశ్వర్యాలు ప్రాప్తిరస్తు. నూతన గృహప్రవేశం త్వర.
ఎందుకు అది అది కొన్నది ఎందుకురా?
అటు విజయ్ ఉంటాడుగా, విజయ్ ఉంటాడు. రా పక్క రా.
చీ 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 చీ, ఎట్లా చేసుకున్నావు? యాగ
నువ్వు రావేటి, నువ్వు వీడియో
ఆహా, జుట్టు అంతా ఖరాబ్
ఏ
తీసుకుంటున్నావా అంటే?
చేసిండే, జుట్టు అంతా ఖరాబ్ చేసిండు.
ఆగే జరిగే.
బుచ్చి కూరలాగా లేచింది అంతా మీద, బుచ్చి కూరలాగా లేచింది అంతా.
ఏం కాదు, మంచిగా
ఇప్పుడు బాగుంది.
పోవే పో. ఎన్నిసార్లు సెలబ్రేట్ చేయాలి బర్త్డే?
అయితే ఇక్కడ నా చిట్తల్లి లేదు, ఆమె ఆడుకుంటుంది. ఇప్పుడు కొంచెం అంటే బూస్ట్ వచ్చింది, ఎనర్జీ వచ్చింది, వాళ్ళతో ఆడుకుంటుంది.
రా, నువ్వు రా.
అందుకే ఆ దెబ్బ మర్చిపోతుందని ఆమె ఆటల్లో బిజీ అయిపోయింది. కేక్ కటింగ్కి కూడా రానని చెప్పింది. ఆమె హ్యాపీ అయితే నేను హ్యాపీ.
ఏది రాడు?
వచ్చినా రా
అందుకే మా మమ్మీ డాడీ ఇవాళ నాకు కేక్ కట్ చేపిస్తున్నారు.
ఏ కాడు బతకండి.
బర్త్డే సెలబ్రేషన్స్. రాఖీ పౌర్ణమి రోజు పుట్టిన కాబట్టి రాఖీ పౌర్ణమి ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి పౌర్ణమి రోజే చేసుకుందామని డిసైడ్ అయిపోయినా. నీకేంటి రెండు రెండు బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పి వీళ్ళు విసుక్కుంటారు. అందుకే రాఖీ
అమావాస్య పుడితే అమావాస్య అన్నారు.
నా బిడ్డకు రాఖీ అని పేరు ఎందుకు పెట్టినా అంటే ఇదే అన్నట్టు, రాఖీ పౌర్ణమి నాడు జన్మించింది, అందుకనే నేను రాఖీ అని ముద్దుగా పెట్టుకున్నాను.
అవును.
ఈమె పేరు సాయి ప్రసన్న.
లేదురా,
స్కూల్లో జాయిన్ అయినప్పుడు సాయి ప్రసన్న అని పెట్టిన.
సాయి భక్తులు కాబట్టి సాయి ప్రసన్న అని పెట్టిరు.
ప్రసన్న అంటే
ప్రసన్న
మీరు సాయి ప్రసన్న అనే పిలవండి, రాఖీ అని ఏమొద్దు. ఎందుకంటే రాఖీ అంటే కొంచెం
మా మమ్మీ డాడీ తప్ప ఫ్యామిలీ తప్ప ఎవరు పిలవద్దని
ఆహా మీరు ఫ్యామిలీయే కాకపోతే సాయి ప్రసన్ననే తెలుసు కాబట్టి సాయి ప్రసన్ననే పిలవండి. నాకు అదే పేరు నచ్చింది ఇప్పుడు.
ఇంట్లో వారు. ఏ పో.
అది ఏందనుకుంటున్నావు? ఆ గన్ను
హ్యాపీ బర్త్డే టు మీ. వీళ్ళు ఎట్లా వాడతలేరేమో. Happy birthday to me,
ఏ కేక్ మీద వద్దా?
అటు కేక్ మీద
ఎవరు తింటాడు ఆ కేక్?
happy birthday.
అది బాధ అంటారా?
తింటారు, ఎవరో ఒకరు తింటారు.
కేక్ మీద పడుతుంది ఎట్లా?
నా మీద వాడు
గిఫ్ట్ తీసుకో రాఖీ.
Thank you daddy.
ఇప్పుడు ఆడు బాబు అంటే రెడీగా ఉంటు, ఎందుకంటే ఆడే చెప్పించాడు రెడీగా ఉంటూ అంటున్నానే.
Wow, thank you daddy.
ఇప్పి చూడు.
అదిరా
మా డాడీ రెండు ఫోటోలు చూపించిండు. నేను ఏదైతే వద్దన్నానో అదే చేపించిండు. ప్రేమ
అర్రే వావ్ వావ్ అంట.
నోరు ఎలా పెట్టింది
నువ్వు రియల్ గా నాకున్న ఫోటోలో వావ్ అంటున్నవి.
మా డాడీకి ఏదైతే క్యాన్సల్ చేసిండో
వా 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 వా, ఇది స్టెప్, ఇది ఇదేంద్రా పని ఇదేంది స్టెప్పా?
ఇట్లా
చెప్ప, డాన్సర్ కదా నువ్వు, డాన్స్ చేస్తా
స్క్రీన్ షాట్ తీసిరా అది?
డాడీ ఇది ఇంకోటి డీసెంట్ ఉండే.
ఏఐ పిక్చర్, అది ఏఐ పిక్చర్, ఏఐ
స్క్రీన్ షాట్
ఏ కాదు, బంజారా డ్రెస్ వేసుకున్నా నేను.
పిక్చరా?
మా డాడీ ఫోన్లో ఉండే ఇది అని ఈ ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉండాలి అని ఇచ్చిండు. Thank you డాడీ.
నువ్వే చేసినావు కదా,
అది.
నేనేం చెప్పలే, సెలెక్ట్ చేసిన నేను అంతే. రోజు పౌర్ణమి రోజు మా ఆయనే నా బర్త్డే సెలబ్రేషన్స్కి వచ్చినందుకు thank you so much Vijay Kumar గారు. గిఫ్ట్ ఆయన ఏమో పర్ఫ్యూమ్ డబ్బా నా హ్యాండ్ బ్యాగ్లోకి వెళ్ళి తీసుకొచ్చిండు, ఈయననేమో మిగిలిపోయిన స్ప్రే బాటిల్ ఇస్తుండు.
రాఖీ పెద్ద గిఫ్ట్ మేము ఇస్తున్నా. నేనైతే పెద్ద గిఫ్ట్ ఇస్తున్నా.
మా ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా తెలుసా, నావి నాకే ఇస్తారు గిఫ్ట్లు, నావి నాకే తెచ్చిస్తారు వీళ్ళు.
కాదు నాది ఇది.
మర్చిపోతావమ్మా జాగ్రత్త అని చెప్తారు ఇప్పుడు. చూసిర్రా చూసిర్రా, అది మా తమ్ముడు, మా తమ్ముడు.
అంటే ఇంట్లో ఒకరు ఇస్తే అందరు ఇచ్చినట్టే. కాదురా, ఒకరు ఇస్తే
అయ్యే
టెక్నాలజీనే, టెక్నాలజీయా?
ఈ బ్యాచ్ ఎట్లా తెలుసా? మా ఫ్యామిలీ బ్యాచ్ అదే. టిన్ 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 ఏంది అది? ఆ సినిమా ముగ్గురు.
ఏంది అటు ఇటు ఇటు? ఏందది, మ్యూజికా?
టిన్ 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 ఇట్లా వస్తారు చూస్తారా? అదేందో మీరు చెప్పండి, ఆ మూవీ పేరు నాకు గుర్తు రావట్లేదు.
కొంచెం తిను.
జాగ్రత్త.
జాతిరత్నాలు, వీళ్ళందరూ జాతిరత్నాలు.
కొంచెం సాటిస్ఫాక్షన్.
ఫైనల్గా కొంచెం ఇష్టంగా, కొంచెం కష్టంగా, కొంచెం బాధగా రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇట్లాంటి రాఖీ పండుగ ఇంకోసారి రావద్దు అనుకుంటున్నా. Anyway, happy Rakshabandhan.